తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో శాస్త్రోక్తంగా పవిత్రోత్సవాలు ప్రారంభమయ్యాయి. నేటి నుంచి 3 రోజుల పాటు ఆగమోక్తంగా పవిత్రోత్సవాలు నిర్వహించనున్నారు టీటీడీ అధికారులు. శ్రీవారి సర్వ దర్శనార్థం వచ్చిన భక్తులు తెలుసో తెలియకుండా పురుడు, మరణం సమయాల్లో ఆలయ ప్రవేశం చేస్తే వాటి వల్ల కలిగే దోష పరిహారం కోసం ఈ పవిత్రోత్సవాలను నిర్వహిస్తారు. పవిత్రోత్సవాల విశిష్టతపై శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు కృష్ణ శేషాచల దీక్షితులతో మా తిరుమల ప్రతినిధి సురేష్ face to face.
Tirumala శ్రీవారి ఆలయంలో స్వామివారికి అనేక ఉత్సవాలు, సేవలు నిర్వహిస్తుంటారు. ఇందులో పవిత్రోత్సవాలు చాలా ప్రత్యేకమైనటివి. స్వామివారికి ఏడాదికి ఒకసారి ఈ ఉత్సవాలు నిర్వహిస్తారు. ఎందుకు నిర్వహిస్తారు, ఈ ఉత్సవాల యొక్క ప్రత్యేకత ఏమిటో మనతో మాట్లాడేందుకు శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు కృష్ణ దీక్షితులు గారు ఉన్నారు. స్వామి నమస్కారం. స్వామివారి ఆలయంలో అనేక ఉత్సవ సేవలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ పవిత్రోత్సవాల చరిత్ర ఏంది, దీనికి ఉన్న విశిష్టత ఏంది స్వామి?
ఓం నమో వెంకటేశాయ. తిరుమల క్షేత్రం కలియుగ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో సంవత్సరం పొడవునా శ్రీవారికి ఎన్నో రకాలైన ఉత్సవాలు నిర్వర్తించడం మనకి ఆనవాయితీగా వస్తున్నది. ఇందులో ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే శ్రీవారి బ్రహ్మోత్సవాలు మరియు శ్రీవారికి జరిగే పవిత్రోత్సవాలు. ఈ పవిత్రోత్సవాలు మనకి 15, 16 శతాబ్దాల్లోనే జరిగినట్లుగా మనకి ఆధారాలు లభిస్తున్నాయి. తిరిగి 1960 ప్రాంతాల్లో దీన్ని దేవస్థానం వారు పునరుద్ధరించినట్లు మనకి ఆధారాలు ఉన్నాయి. ముందుగా ఈ పవిత్రోత్సవాల గురించి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఏడాది పొడవునా స్వామివారికి జరిగే కైంకర్యాల్లో, పూజల్లో కానీ, సిబ్బంది వల్ల ఏదన్నా తెలిసి తెలియని అపచారాలు కానీ, యాత్రికుల వల్ల తెలిసి తెలియని అపచారాలు ఏదన్నా జరిగి ఉంటే దానికంతా ప్రాయశ్చిత్తం చేసుకుంటూ ఎటువంటి హాని కలగకుండా ఈ మానవాళికి స్వామివారికి 3 రోజులు నిర్వర్తించే ఈ పవిత్రోత్సవాలు ఇప్పుడు 14వ తేదీన అంకురార్పణతో మొదలైంది. ఈ 3 రోజులు శ్రీవారి ఆలయంలో ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవాన్ని, డోలోత్సవాన్ని, సహస్రదీప అలంకరణ సేవని, ఆర్జిత బ్రహ్మోత్సవాన్ని ఈ 3 రోజులకు గాను తాత్కాలికంగా రద్దు చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం నుంచి మనం పవిత్రోత్సవాలు అయిపోయిన మరుసటి రోజు కూడా మనం శ్రీవారి కళ్యాణోత్సవాన్ని ఒక్క రోజుకి రద్దు చేయడం కూడా జరిగింది. ఇందులో భాగంగా విశేషమైన హోమాలు నిర్వర్తించడము, అలాగే స్వామివారికి విశేష తిరుమంజనాలు, స్నపన తిరుమంజనం అంటాము, ఇవి జరిపించడం జరుగుతుంది. మొదటి పవిత్ర ప్రతిష్ట జరుగుతుంది. అలాగే పవిత్ర సమర్పణ అనే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇందులో భాగంగా పవిత్రమాలన్నీ మూల విరాట్ నుంచి ఉపాలయాలన్నిటికీ, ఉత్సవమూర్తులన్నిటికీ పవిత్రమాలను సమర్పించడం జరుగుతుంది. చివరిగా మూడో రోజు రాత్రి శ్రీవారి ఆలయంలో సంపంగి ప్రాకారంలో గల కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమంలో భాగంగా పూర్ణాహుతితో ఈ పవిత్రోత్సవాలు అనేవి పరిసమాప్తమవుతాయి.
వేలాది మంది భక్తులు ఆలయానికి వస్తూ ఉంటారు. తెలుసో తెలియక దోషాలను చెప్తూ ఉంటారు. ఎటువంటి దోషాలు అయితే స్వామివారికి బ్రహ్మోత్సవం అత్యంత పవిత్రమైనది, ప్రత్యేకంగా నిర్వహించే పవిత్రోత్సవాలైనా?
ప్రత్యేకమైనది, చాలా విశేషమైనది పవిత్రోత్సవాలే. చాలా విశేషమైన కైంకర్యాలు ఇది. ఎంతో నిష్ఠతో అర్చక స్వాములు ఈ 3 రోజులు స్వామికి అనేక విశేషమైన హోమాలు నిర్వర్తించడం, స్నపన తిరుమంజనాలు విశేషమైన జలాలతో స్వామికి అభిషేకాన్ని నిర్వర్తించడం, ఈ పవిత్రమైన మాలల్ని తీసుకొచ్చి స్వామివారికి అలంకరించడం. ఇక దోషాలు అంటే తెలుసో తెలియకో స్వామివారు భక్తులు మాడవీధుల్లో విహరిస్తున్నప్పుడు తెలియక స్వామివారిని తాకడము, అదే వాహనం మోసేప్పుడు అయితేనేమి, లోపల గర్భాలయంలో అయితేనేమి అనుకోని అనివార్య కారణాలు కొన్ని ఉంటాయి, తెలియకుండా గుళ్ళోకి వచ్చేసి ఉంటారు. అవన్నీ మనకి తెలియకుండా ఉంటాయి. కాబట్టి అట్లా తెలియకుండా జరిగిన దోషాలకి, తెలిసి ఏదన్నా పొరపాటున జరిగిన దోషాలని స్వామివారి అనుగ్రహం మన మీద ఉండాలని, ఎటువంటి హాని కలగకూడదని స్వామికి నిర్వర్తించే ముఖ్యమైన ఉత్సవమే ఈ పవిత్రోత్సవం.
Thank you స్వామి. ఏడాదిలో బ్రహ్మోత్సవం తర్వాత పవిత్రోత్సవం చాలా ప్రత్యేకమైనటివి. తెలుసో తెలియక దోషాలు జరుగుతుంటాయి. ఆ దోష పరిహారం నేపథ్యంలో శ్రీవారి ఆలయంలో ఈ పవిత్రోత్సవాలు 3 రోజుల పాటు నిర్వహించడం ఆనవాయితీ. 15, 16 దశాబ్దాల్లో నిర్వహిస్తున్నారు నుంచి నిర్వహిస్తూ ఆ తర్వాత 1962వ సంవత్సరం టీటీడీ అధికారికంగా ఈ ఉత్సవం నిర్వహిస్తుంది. తెలుసో తెలియక జరిగిన పొరపాట్లను క్షమించాలని, స్వామిని ఆలయాన్ని స్వామిని శుద్ధిగా ఉంచాలి కాబట్టి ఈ పవిత్రోత్సవాలు విశేషంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీనాథ్తో సురేష్, hmtv Tirumala.